ప్రేమకు ప్రతిరూపం 5వ భాగం. అంటే, మిమ్మల్ని పెళ్లి చూపులకి ముందు కూడా ఎక్కడో చూశాను అని అంది ప్రీతు ఆలోచిస్తూ. ఏమో, నీకే తెలియాలి అని అంటూ అటు తిరిగి పడుకున్నాడు. ఈవెనింగ్ నుండి జరిగినవి అన్ని తలుచుకుంటూ ప్రీతు కూడా మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఎప్పటిలా మరోరోజు స్టార్ట్ అయింది. మార్నింగే ప్రీతం లేచి ఫ్రెష్ అయ్యి కిచెన్ లోకి వెళ్లి కాఫీ కలుపుతున్నాడు. ప్రీతు కూడా లేచి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. గుడ్ మార్నింగ్ ప్రీతం గారు. కాఫీ నేను కలుపుతాను, మీరు వెళ్ళండి. మళ్ళీ మీకు ఆఫీస్కి లేట్ అవుతుంది అని అంటూ ప్రీతం చేతిలోని కప్ ని తీసుకుంది. అయ్యో ప్రీతు, నీకు ఇంకా ఫీవర్ సరిగ్గా తగ్గలేదు. నువ్వెందుకు, నేను కలుపుతాను కదా అంటూ తనవైపుకి లాక్కున్నాడు కప్ని. అరేయ్ నేను చేస్తా అంటున్న కదా, మీరు వెళ్ళండి అని మళ్ళీ తనవైపుకి లాక్కుంది. ప్రీతం ప్రీతుని చూసి సైలెంట్ గా వెళ్ళిపోయాడు. ప్రీతు కాఫీ మిక్స్ చేసి 2 కప్స్ లో తీసుకుని హాల్లోకి వెళ్ళింది. ప్రీతం అప్పటికి రెడీ అయ్యాడు. చేతికి వాచ్ పెట్టుకుంటూ రూమ్ నుండి బయటికి వచ్చాడు. అరేయ్ అప్పుడే రెడీ అయిపోయారా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏ రెడీ చేయలేదు అని అంటూ కంగారుగా కప్ ప్రీతం చేతిలో పెట్టేసి కిచెన్ కి వెళ్ళిపోయింది. ప్రీతం తన వెనకే వెళ్తూ, ప్రీతు అగు నేను చేస్తాను అని అన్నాడు. ప్రీతు ఆగిపోయి టక్కున వెనక్కి తిరిగింది. సడన్గా అది వెనక్కి తిరిగేసరికి ప్రీతం ప్రీతుకి చాలా దగ్గరగా ఉన్నాడు. తన ఊపిరి ప్రీతు నుదుటకి తగులుతుంది. ప్రీతు ఆల్క క్షణం కళ్ళు మూసుకుని వెనక్కి ఒక అడుగు వేసి నవ్వుతూ, మీరు చేయమన్న కూడా నాకు వంట రాదు లెండి, మీరే చేయాలి అని అంది. ప్రీతు మాటకి తెరుకున్నాడు ప్రీతం. అప్పటిదాకా ఏదో ఊహలో ఉన్నాడు. సరే జరుగు చేస్తాను, నువ్వు వెళ్ళు అని అంటూ షర్ట్ హ్యాండ్స్ మడత పెట్టుకుంటూ కిచెన్ లోకి రంగప్రవేశం చేశాడు. చక చక టిఫిన్ రెడీ చేసి లంచ్ కోసం కర్రీస్ కూడా రెడీ చేసి పెట్టాడు. ప్రీతు అక్కడే కూర్చుని ప్రీతం ని ఆశ్చర్యంగా చూస్తుంది. తనలా చూడటం గమనించిన ప్రీతం తనవైపుకి తిరిగి, ఏంటలా చూస్తున్నావ్ అని అడిగాడు. మీరు ఇంత స్పీడ్గా వంట ఎలా చేస్తారా అని ఆలోచిస్తున్నా. అసలు మీకు వంట నేర్చుకోవాలి అనే థాట్ ఎలా వచ్చింది ప్రీతం గారు అని అడిగింది బుగ్గల కింద చేయి పెట్టుకుని. అహం, ఎలా అని మరి అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం, మాకు కొన్ని కారణాలు ఉంటాయి అని అన్నాడు ఏటో చూస్తూ. ప్రీతు విచిత్రంగా చూసి, వంట నేర్చుకోవడానికి కారణాలా? ఎంటవి అంత భారీ కారణాలు మిమ్మల్ని వంట నేర్చుకోవడానికి అంతగా నెట్టాయి అని అడిగింది. ప్రీతం ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. వెంటనే మనసులోనే దేవుడికి మొక్కేసుకుని హాల్లోకి వెళ్లాడు ఫోన్ కోసం. వెళ్ళినవాడు ఫోన్లో మాట్లాడుతూ అక్కడే ఉండిపోయాడు. ప్రీతు ఏమో ఇందాకా మధ్యలో వదిలేసిన కర్రీని అలానే స్టవ్ పైన ఉంచలేక అలా అని దాన్ని స్టీవ్ మీద వదిలి మాడిమసైపోయేదాకా వడలలేక వెళ్ళి దమ్లో గరిటే పెట్టి కెలుకుతుంది. పాపం అది ప్రీతు మాట వినడం లేదు.
తనకి ఆ ప్యాన్ని ఎలా పట్టుకోవాలి అర్థం కాక స్టవ్ ముందు నానా తంటాలు పడుతుంది. అప్పుడే ప్రీతం వచ్చాడు. తనని చూసి కోపంగా అసలు ఎంతసేపు కాల్ మాట్లాడతారు? ఇక్కడ కర్రీ మాడిపోతుంది అని తెలీదా? అని విసుగ్గా అడిగింది. ప్రీతం కర్రీ మిక్స్ చేస్తున్నవాడు ఆగిపోయి మరి షాక్గా చూశాడు ప్రీతు వైపు. అలా తన మీద అధికారం చూపిస్తూ అరుస్తుంటే చాలా బాగుంది ప్రీతం కి. ఏంటలా చూస్తున్నారు? ఇంకా అలానే చూస్తే కర్రీ మాడిపోతుంది. మిక్స్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయింది. ప్రీతం నవ్వుకుని కర్రీ రెడీ చేసి అన్ని సర్దేసి టిఫిన్ తినేసి అప్పటికే ఆఫీస్కి లేట్ అవ్వడం వల్ల వెళ్ళిపోయాడు. అలా డేస్ పాస్ అవుతున్నాయి. ఇప్పుడు ప్రీతుకి ఫీవర్ తగ్గు నార్మల్ అయింది. దాంతో పాటు ప్రీతం కి కూడా చాలా బాగా ఫ్రెండ్ అయింది. ఇద్దరు కలిసి వంట చేసుకుంటున్నారు. అంటే ప్రీతం వంట చేస్తే ప్రీతు కూరగాయలు కట్ చేసిస్తుంది. కలిసి కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. గ్రోసరీ షాప్ కి వెళ్లి కలిసి సరుకులు కొంటున్నారు. ఇద్దరు కలిసి బయట చాట్స్ తింటున్నారు. ప్రీతు మెల్లగా ప్రీతం కి అలవాటు పడటం స్టార్ట్ చేస్తుంది. తనకి తన కేరింగ్ కి, తన ప్రేమకి మెల్లగా అలవాటు పడుతుంది. ప్రీతం తనకి వంట నేర్పించడం కూడా స్టార్ట్ చేశాడు. ప్రీతు కూడా చాలా ఎక్సైటింగ్గా నేర్చుకుంటుంది. ప్రీతం దగ్గర చాలా ఫ్రీగా మాట్లాడుతూ తనతో చాలా బాగా కలిసిపోయి అల్లరి చేస్తుంది. తన డే స్టార్ట్ అయ్యేది ప్రీతం గుడ్ మార్నింగ్తో, ఎండ్ అయ్యేది గుడ్ నైట్తో. ఇలా అలవాటు పడిపోయింది. ఎంతలా అంటే ప్రీతం ఆఫీస్లో ఉండగా డైలీ 3 సార్లు కాల్ చేసేవాడు. ఆ కాల్స్ కోసం ఆ మాట్లాడే 2-3 నిమిషాల కోసం కూడా ఎంతో ఆతృతగా వెయిట్ చేసేది. ప్రీతం మీద ఇష్టం కూడా మొదలైంది. కాని అది కేవలం ఫ్రెండ్షిప్ దగ్గరే ఆగిపోయింది. అంటే తన మనసు అలా భ్రమపడుతుంది. ఒక సండే ప్రీతం, ప్రీతు ఇద్దరు కలిసి టెంపుల్కి వెళ్లారు. పెళ్ళై 4 నెలలకి వాళ్ళు మొదటిసారి కలిసి గుడికి వెళ్లారు. ఇద్దరు ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటున్నారు. ఓరీతూ నుదుట కుంకుమ లేకపోవడం చూసిన అక్కడ ఒకామె ప్రీతు దగ్గర అదే విషయానికి అంది. పూజారి గారిని అడిగి టైం తెలుసుకుని ప్రీతం చేత తనే దగ్గరుండి కుంకుమ పెట్టించింది. ఆ క్షణం ప్రీతు మనసులో ఏదో ఫీలింగ్ నిలిచిపోయింది. తనకి తెలీకుండానే ప్రీతం చేతిని పట్టుకుంది. ప్రీతం కి ప్రీతు టచ్లో అదేం ఫీలింగో అర్థం కాలేదు. ఇద్దరు కొద్దిసేపు అక్కడే కూర్చున్నారు. మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ప్రీతం కి మాధ్యాహ్నం లంచ్ అయ్యాక కాల్ వచ్చింది. ఏదో ప్రాజెక్ట్ కి రిలేటెడ్ వర్క్ కోసం ఒక 1 వీక్ వేరే ఊరు వెళ్ళి అక్కడి బ్రాంచ్లో వర్క్కి హెల్ప్ చేయాలి. ఆ విషయమే ప్రీతుకి చెప్పాడు. ప్రీతుకి కూడా ఏదోలా అనిపించింది. కానీ బయటపడలేదు. ప్రీతం క్లోత్స్ అన్ని తయారు చేస్తుంది.
ప్రీతమ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ వర్క్ కోసం కావాల్సిన డేటా తీసుకుని ఇంటికి వచ్చాడు. అప్పటికి ప్రీతూ ప్రీతమ్ నేర్పిన వంటా ప్రావీణ్యంతో ఏదో ఒక వంట చేసి తన లగేజ్ సర్దేసింది. ప్రీతమ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్కి కూర్చున్నాడు. అలా చాలా రోజుల తరువాత మళ్ళీ ఇంట్లో వాళ్ళిద్దరి మధ్య నిశ్శబ్దం నెలకొంది. ప్రీతుకి ఆ సైలెన్స్, అందులోనూ ప్రీతమ్ సైలెన్స్ నచ్చలేదు. ఇద్దరు ఏం మాట్లాడుకోకుండానే డిన్నర్ కంప్లీట్ చేశారు. ప్రీతమ్ వెళ్లాల్సిన బస్ నైట్ అవ్వడం వల్ల బయల్దేరక తప్పలేదు. అన్ని రెడీ చేసుకుని బయటకి వచ్చాడు. ప్రీతు హాల్లో సోఫాలో కూర్చుంది. తన ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. ప్రీతు లేచి నుంచుంది. ప్రీతమ్ తన దగ్గర ఉన్న కార్డ్ ఇచ్చి, ఇందులో అమౌంట్ ఉంది. నేను రావడానికి మినిమం 1 వీక్ అయినా అవ్వొచ్చు. నీకేమైనా కావాలి అంటే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళి కొనుక్కో. చాట్స్ నేను వచ్చేదాకా తినకు. మళ్ళీ హెల్త్ అప్సెట్ అవుతుంది. కుక్ చేసుకోవడం వచ్చు కనుక జాగ్రత్తగా చేసుకో. అన్నిటికి మించి జాగ్రత్తగా ఉండు. సరేనా? అని చెప్పాడు. అంత మౌనంగా విని తలూపింది ప్రీతు. ప్రీతమ్ పరిస్థితికి ఏడుపు ఒక్కటే తక్కువ అనేలా ఉంది. ఇన్ని రోజులు ఏమైనా కానీ తమ దగ్గరే ఉన్నాడు. కాని ఇప్పుడు తనకి ఇలా దూరం వెళ్లడం ఆన్స్లు నచ్చడం లేదు. మెల్లగా తన బాధని కంట్రోల్ చేసుకుని, వెళ్ళొస్తాను అమి అంటూ బయటికి నడిచాడు. ప్రీతు కూడా తన వెనక గుమ్మం దాకా వెళ్ళింది. ప్రీతమ్ డోర్ దాటి బయటికి వెళ్ళాడు. ప్రీతు డల్గా అలా చూస్తుండగా అలా వెళ్ళినవాడు ఇలా వచ్చేసి ప్రీతుని గట్టిగా హగ్ చేసుకున్నాడు. తను కూడా అదే కోరుకుందేమో అనేలా ప్రీతు కూడా తా చుట్టూ చేతులేసి హత్తుకుంది. ప్రీతమ్ కొద్దిసేపు అలానే ఉండి బస్కి టైం అవుతుండటంతో మెల్లగా ప్రీతుని వదిలి తన నుదుట ముద్దు పెడుతూ, బాయ్ రా ప్రీతు అని చెప్పేసి వెళ్ళిపోయాడు వెనక్కి చూడకుండా. ప్రీతు అక్కడే అలానే నిల్చుండిపోయింది. ప్రీతమ్ వెళ్ళి 4 రోజులు అయింది. తన నుండి ఒక్క కాల్ లేదు ప్రీతుకి. తను చేస్తాడని వెయిట్ చేస్తుంది ప్రీతు. కానీ ప్రీతమ్ నుండి నో కాల్, నో మెసేజ్. ప్రీతుకి చాలా లోన్లీగా అనిపిస్తుంది. ఇల్లంతా ఏదో వెలిదిగా ఉంది. తనకే తెలీకుండా ప్రీతంకి చాలా కనెక్ట్ అయిపోయింది. ఇంట్లో ప్రీత్తో అల్లరి చేస్తూ, తనతో ఆడుతూ పాడుతూ ఇన్నిరోజులు గడుపుతుంటే తెలిలేదు కానీ తనకి చాలా అలవాటు పడిపోయింది. ఆ విషయానికి ప్రీతుకి కూడా అర్థం అయింది. అక్కడ వెళ్ళిన ప్రీతంకి కూడా వర్క్ చాలా హెవీగా ఉంది. కానీ ప్రీతు ఆలోచనలో మునుగున్నాడు ప్రీతం. అలా అని వర్క్ని పక్కకి పెట్టకుండా చేస్తున్నాడు. తనకి ప్రీతుతో మాట్లాడాలి అని ఉన్న కూడా వచ్చేముందు హగ్ చేసుకుని అలా కిస్ చేయడం వల్ల ప్రీతు తనని ఎక్కడ అపార్థం చేసుకుందో అనే భయంతో చాలా కష్టపడి కాల్ చేయకుండా తనని తాను అపుకుంటున్నాడు. అలా 4 రోజులు ఉన్నాడు. అది కూడా చాలా కష్టంగా. ఇంకా తన వల్ల కాక ఫస్ట్ డే నైట్ తనకు కాల్ చేశాడు. ప్రీతం కాల్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్న ప్రీతు కాల్ రాగానే సెకండ్స్లో లిఫ్ట్ చేసింది.
ప్రీతూ అని అంటూ నుండి ప్రీతం వాయిస్. ఆ వాయిస్ కోసం 4 రోజుల నుండి తపించిపోతుంది. ఆ వాయిస్ వింటూ అలానే ఉండిపోయింది. ప్రీతూ, ప్రీతూ అని 4-5 సార్లు పిలిచాడు ప్రీతం. అప్పుడు తేరుకుని ప్రీతం గారు అని పిలిచింది చాలా ప్రేమగా. అది ప్రీతం కి చాలా టచ్ అయిపోయింది. ప్రీతూ అని మళ్ళీ పిలిచాడు. ప్రీతం గారు, ఏంటి నన్ను మర్చిపోయారా? 4 డేస్ నుండి కాల్ లేడి మెసేజ్ లేదు. నేను మీ కాల్ కోసం ఎంత వెయిట్ చేస్తున్న తెలుసా అని అడిగింది ఏడుపు గొంతుతో. తనకి తెలీకుండానే ఏడుపు వస్తుంది ప్రీతుకి. ప్రీతం గారు, I miss you so much. I miss you so much Pritam గారు. నాకు మిమ్మల్ని చూడాలని చాలా అనిపిస్తుంది. ఎప్పుడు వస్తారు అని అడిగింది ఏడుస్తూ. I miss you so much Preethu. వచ్చేస్తాను. నీ కోసం రేపు ఈవెనింగ్ కి నీ ముందు ఉంటాను అని చెప్పాడు చాలా ఫీల్తో. ప్రీతు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలా ఇద్దరి కాన్వర్సేషన్ స్టార్ట్ అయ్యి ఎప్పటికో ముగిసింది. ప్రీతుకి తన మనసులో ప్రీతం మీదున్న ఫీలింగ్ ఏంటనేది అర్థం చేసుకుంది. అదే విషయమే ప్రీతం రాగానే తనకి చెప్పాలని చాలా హ్యాపీగా ఎదురు చూస్తోంది. మరుసటిరోజు సాయంత్రం చాలా అందంగా రెడీ అయ్యి ప్రీతం తన కోసం అని ఎప్పుడో కొన్న చీరని కట్టుకుని రెడీ అయ్యి ఇల్లంతా గులాబీ రేకులు పరిచింది. క్యాండిల్స్ అన్ని వెలిగించి చాలా బాగా డెకరేట్ చేసింది. నైట్ 8 అలా అవుతుండగా ఇంటి కాలింగ్ బెల్ మోగింది. ప్రీతు ఎంతో ఆనందంగా వెళ్లి డోర్ తీసింది. ఎదురుగా ప్రీతం ఉన్నాడు. చాలా హ్యాపీగా తను లోపలికి అడుగు పెట్టాడు. ఇల్లంతా డెకరేషన్ చూసి చాలా షాక్ అయ్యాడు. ఏంటి ప్రీతు ఇది అని మాట కంప్లీట్ అయ్యేలోపు ప్రీతు ప్రీతం ని హత్తుకుని పాయింట్ I love you Pritam గారు, I love you so much అని అంటూ మునివేళ్లపై నుంచుని తన నుదుట ముద్దు పెట్టింది. ప్రీతం స్టాచ్యూలా నిలబడిపోయాడు. ఆరవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.